అందరికీ నమస్తే నొల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. ఏం దుర్మార్గం ఇది, ఏం అన్యాయం ఇది, ఏం కథ, ఏం లెక్క, ఏం లక్షణం? ఇదేనా ప్రజా సర్కారు, ఇదేనా ప్రజాపాలన? ఏందో ఏమో ఏం అర్థమైతలేదు. నేనెందుకు ఇట్లా అంటున్నా అంటుండ్రా? ఇక చూడుండ్రి మరి ఆ ముచ్చట చెప్తా మీకు. మొత్తం మీద మొన్న lagacharla incident చూసినాం కదా నొల్లా, భూములు ఇయ్యమని చెప్పేసి రైతులు ఎదురు తిరిగిండ్రు. ఆ ఎదురు తిరిగిండ్రు అని చెప్పేసి రైతులను కావాల్సిన వాళ్ళను ఈ పార్టీ ఆ పార్టీ అని చెప్పుకొని తీసుకొని పోయి పాపం జైలు వేసిండ్రు, చిత్రహింసలు పెడతాండ్రు. ఆఖరికి థర్డ్ డిగ్రీ కూడా ప్రయోగించిండ్రని ముచ్చట్లు వినబడతా ఉన్నాయి. పాపం ఒగగోసన అనుల్లా ఎవరినైతే రైతులను తీసుకుపోయి ఇబ్బందికరమైన పరిస్థితులకు గురి చేస్తుందో ఒక రైతన్నకు పాపము హార్ట్ అటాక్ వచ్చిందట, గుండె నొప్పి వచ్చిందని చెప్పినా కూడా పట్టించుకోలేదట. ఆయన జైలరు ఎవరికి తెలియకుండానే ఆ ప్రభుత్వ ఆసుపత్రికి పంపించిండ్రట, ఆ సీక్రెట్గా చికిత్స చేపిస్తా ఉన్నారట. ఇక అట్లనో ఇట్లా ఈ ముచ్చట బయటకు వచ్చే వరకు పాపం నానా రచ్చే అవుతుంది. నిజంగా చూడుండ్రి, రైతులను బాగు చేస్తాం, రైతులను అది చేస్తాం, రైతులను ఇది చేస్తాం, ఇబ్బంది పెట్టమని చెప్పేసి మాట్లాడి మాట్లాడి ఇలా ఎట్లా చేసిండ్రో పరిస్థితి. రైతన్నలకు బేడీలేసి జైల్లో పెట్టి చిత్రహింసలకు గురి చేసుకుంటా కనీసం బెయిల్ ఇయ్యడానికి కూడా వెనక ముందు చేస్తా ఉన్నారు. రైతన్నలని ఇలా బేడీలేసి జైల్లో పెట్టిర్రు. ఆఖరికి పాపం ఆయన అస్వస్థతకు గురయిండు, అనారోగ్యంతో బాధపడతాండు. ఆ బాధపడిన ఆయనను కూడా పాపం చేతులకు బేడీలేసి తీసుకొని పోతుర్రంటే ఎంత కర్కశత్వం, ఇంకా మూర్ఖత్వం ఎక్కడ ఉన్నదా అనొల్లా. చూడుండ్రి కావాలంటే ఆ విజువల్స్.
రాజు రాజు సీనన్నా సీరియస్
స్కానింగ్ కోసం.
రాజనా రిక్వెస్ట్ వెనకకు రా, ప్రేమ వస్తుంది. రాజనా
పెద్ద గుండె స్కాన్ చేస్తారు.